బ్రేక్ న్యూస్. కోల్కతాలో ఎప్పటిలాగే మరోసారి మహిళపై దాడి. ఈసారి ఏకంగా గ్యాంగ్ రేప్ చేసిన దుర్మార్గులు. చట్టం ఎంతో కఠినమైన శిక్షలు విధిస్తున్నప్పటికీ కొంచెం కూడా భయం లేకుండా ఈ కామాంధులు ఎప్పటిలాగే మహిళల మీద దాడులు చేస్తున్నారు. కఠినమైన శిక్షలు ఎన్నో సెక్షన్లు ఉన్నప్పటికీ ప్రతి సంవత్సరం దేశం నలుమూలలా ఏదో ఒక ప్రాంతంలో మహిళపై దాడి జరుగుతూనే ఉంది. కోల్కతాలో కాలేజీలో జరిగిన గ్యాంగ్ రేప్ దేశమంతటా హాట్ న్యూస్ గా మారింది. క్యాంపస్ లో దొరికిన సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. కాలేజీలో మూడు ప్రదేశాల్లో దాడికి సంబంధించి దొరికిన సీసీ ఫుటేజ్ ఆధారంగా జరిగిన గ్యాంగ్ రేప్ హరాస్మెంట్ విజువల్స్ ని పోలీసులు కలెక్ట్ చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల మహిళ మీద ముగ్గురు వ్యక్తులు దాడి చేసినట్లు బలమైన సాక్ష్యాలు పోలీసులు స్వీకరించారు. జూన్ ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు ఆ మహిళను గాడ్ రూమ్లో సెక్సువల్ హరాస్మెంట్ చేసినట్టు ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. సుమారు ఏడు గంటల పాటు జరిగిన ఈ సెక్సువల్ హరాస్మెంట్లో మహిళ నరకం చూసింది. ఆ రోజు సాయంత్రం ముగ్గురు నిందితులతో ప్రధాన ముద్దాయి అయిన మనోజ్ మిశ్రా మరియు సెక్యూరిటీ గార్డును అదుపులోకి తీసుకున్నారు. కాలేజీ మొత్తం మీద గ్యాంగ్ రేప్ మూడు ప్రదేశాల్లో జరిగింది. Unions room, wash room, guard room. ఈ మూడు ప్రదేశాల్లో ఘటనకు సంబంధించిన ఆధారాలు, వెంట్రుకలు, బాటిల్స్, హాకీ స్టిక్స్ ను కలెక్ట్ చేసి పోలీసులు ఫారెన్సిక్ టీంకి పంపించారు. జరిగిన దుర్ఘటనకి ఈ ఆధారాలు మ్యాచ్ అయ్యాయని ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ పోలీసులకు అందించారు. ఈ ఘటన జరుగుతున్నంతసేపు మహిళ వదలమని ఎంతో ప్రాధేయపడిన ఆ దుర్మార్గులు విచ్చలవిడిగా హరాస్ చేసి క్రూరమైన కామాంధుడిలా ప్రవర్తించాడు. మనోజిత్ మిశ్రాతో పాటు ఉన్న ఇద్దరు స్నేహితులు వీడియో తీస్తూ సహకరించకపోతే సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తామని బెదిరించి మరీ గాడ్ రూమ్లో ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారు. ప్రధాన నిందితుడు నిందితుడికి ఆమె పెళ్లి చేసుకోవాలని ఎప్పటినుంచో వెంట పడుతున్నాడు. చివరికి ఒప్పుకోకపోయేసరికి స్నేహితులతో కలిసి ఈ దాడికి ఒడిగట్టినట్టు కాలేజ్ ఫ్రెండ్స్ చెప్తున్నారు. సమాజంలో మహిళ పట్ల బాధ్యత లేని ఇలాంటి కామాంధులకి కఠిన శిక్ష విధించాలని మహిళా సంఘాలు కోరుతున్నాయి.